Hi friends, welcome to our channel. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇంకైతే టాపిక్లోకి వచ్చేద్దాము. ఇక్కడ చూడండి, టమాటకాయలు మచ్చలు ఇట్లా ఎందుకు వచ్చినాయి, దానికి పరిష్కారం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, కాయలు ఎన్ని అయినాయి ఇట్లా చూడండి, నల్ల మచ్చలు చూడండి. చెట్టుకు ఒక 10-15 కాయలు అయితే ఇట్లా అయిపోయినాయి ఒక చెట్టుకి. చూడండి, మొత్తం రాలిపోయినాము. ఇంకా కొన్ని అట్లనే ఉన్నాయి. కాయలు అయితే బాగున్నాయి, కానీ సగానికి సగం మచ్చకాయలు అయితే అయిపోతున్నాయి చూడండి. ఈ కాయలు ఇట్లా అయిపోవడానికి కారణం ఏంటంటే, ఎండలు ఎక్కువ అవి వచ్చినా కానీ, వర్షాలు ఎక్కువ పడినా కానీ కాయలు అయితే ఇట్లా మచ్చలు వచ్చేస్తాయి కింద పేపర్ వేయకుంటే. దీనికి పరిష్కారం ఏంటి అంటే, ఎండ ఎక్కువ వస్తే మనం ఎండనైతే ఆపలేము, కానీ మనం మందులు కొట్టే స్పేర్ ఉంటుంది కదా, దాంట్లోకి ఉత్త ఖాళీ మందులు ఏం కలపనివి, ఉత్త నీళ్లు మాత్రం పోసుకొని చెట్ల పైన స్ప్రే చేస్తే కొంచెం అయితే మచ్చలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా వర్షాలు పడినప్పుడు అయితే కింద పేపర్ వేసింటే దీనికి ఇట్లా కాయలు మచ్చలు రాకుండా అయితే కొంచెం తగ్గించవచ్చు. ఇది పరిష్కారము. చూడండి, కాయలు ఎన్ని అయిపోయినాయి. మేము చేసిన పొరపాటు మీరు కూడా చేయొద్దండి. చూడండి, ఎన్ని కాయలు మొత్తం సగానికి సగం ఇట్లా అయిపోయినాయి చూడండి. ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఎండలకి చెట్లు కానీ సరిగ్గా అయ్యలేదు ఈసారి చూడండి.